అదే అన్న, నిన్న గాంధీ భవన్లో ఒక రైతు, ఒక్కరే రైతు పోయినా అసలు ఇలాంటి చాలా మంది పోవాలన్న ధర్నాకి.
ఇగో ఇప్పుడు నేను గదే ఇప్పుడు వార్త గదే ఓపెన్ చేసిన, అదే అది మాట్లాడదాం, యాదగిరి ముచ్చట మాట్లాడదామని ఓపెన్ చేసిన, నువ్వు ఫోన్ చేసినావు అంతే.
ఒక్కరే రైతు పోవాలి.
తోట యాదగిరి అనే పేరు తుంగతుర్తట.
అవునవును.
సరే నేను మాట్లాడతా, ఓకేనే, నేను చెప్పిస్తా, మాట్లాడదాం.
ఓకే ఓకే అన్న, thank you.
Okay thank you. ఇగో ఈ వార్త చూడండి ఒకసారి. అన్నదాత ధర్మాగ్రహం అంటూ నల్లగొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం శాలి గౌరారం నుంచి వచ్చి శుక్రవారం గాంధీ భవన్ మెట్లపై కూర్చొని నిరసన తెలుపుతున్న రైతు తోట యాదగిరి అంటూ రుణమాఫీ చేసేదాకా ఇక్కడ నుంచి పోను, గాంధీ భవన్ మెట్లపై రైతు యాదగిరి నిరసన, రుణమాఫీ చేయాలని బోనస్ ఇవ్వాలని డిమాండ్ అంటూ congress ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ నమ్మి ఆ పార్టీకి ఓటేశానని, కానీ ఇప్పటి వరకు తనకు రుణమాఫీ కాలేదని ఓ రైతు శుక్రవారం గాంధీ భవన్ మెట్ల మీద నిరసన తెలిపాడు. తనను జైల్లో వేసినా సరే భయపడనని, అందుకు తాను సిద్ధమేనని రుణమాఫీపై cm revanth reddy స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి పోనని భీష్మించుకొని కూర్చున్నాడు అంటూ ఇక నియోజకవర్గం ఇది తుంగతుర్తి. ఇందాక చూసినాం కదా Mandula Samuel, ఆయనదే ఆయనకు తీర్తలేదు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎగబడితేనే ఆయన ఏం చేయాలో తెలుస్తలేదు. ఇక వాళ్ళ రైతు వచ్చి డైరెక్ట్ గాంధీ భవన్ కాడికి వచ్చిండు. సరే తుంగతుర్తి ఎమ్మెల్యేతో మాట్లాడదాం. మరి నెంబర్ ఉందా అన్న? ఒకసారి నెంబర్ ఉంటే చూడు. Mandula Samuel వాళ్ళ నియోజకవర్గంలో మరి ఇంకా రుణమాఫీ కాలేదని వచ్చి కూర్చుంటే మరి తను ఏం మాట ఇచ్చిండు? పైగా అసలు ఆ నియోజకవర్గంలో రుణమాఫీ మొత్తం అయిపోయిందా లేదా? ఆయన ఒక రైతు బిడ్డ అని చెప్తాడు కదా, సో ఆయన ఏం మాట్లాడతాడో చూద్దాం. వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తేనే కదా వాళ్ళు మనకి చెప్పేది ఏదో ఒకటి, లేకపోతే ముఖ్యమంత్రి దృష్టికి పోనే పోవు. హలో ఎమ్మెల్యే గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
సామేలన్న నమస్తే, నరేష్ మాట్లాడుతున్న vahini tv నుంచి జర్నలిస్టు.
నమస్తే.
లైవ్లో వేలాది మంది రైతులు ఉన్నారు, ఒక్కొక్క మాట అడుగుతాం మిమ్మల్ని.
నాకు జ్వరం వచ్చింది తమ్ముడు, నాకు లేవలేకుంటున్నా.
అయ్యో జ్వరం వచ్చిందా అన్న? ఏం లేదు, నిన్న ఒక రైతు వచ్చి గాంధీ భవన్ కాడ కూర్చుంటట, అయ్యో కడి చేసాడు. అన్నకు జ్వరం వచ్చిందటే పెద్దను ఎమ్మెల్యే సాబ్కు జ్వరం వచ్చిందట, జ్వరసేపటికే ఒక్క మాటకే జ్వరం వచ్చిందని చెప్పి కడి చేసిండు. మరి ఇట్లా ఉన్నారు మన నాయకులు. ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పురి? ఇటువంటి నాయకులను పెట్టుకుని మనము తనలాడుతూ ఉన్నాం, కష్టపడుతూ ఉన్నాం. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన ఒక రైతు వచ్చి నాకు రుణమాఫీ చేశాక ఇక్కడికి వెళ్ళి పోను అని అంటే లైవ్లో మాట్లాడకుండా అన్న నాకు జ్వరం వచ్చేసిందని చెప్పేసిండు. సరే, నిజంగానే జ్వరం అయితే నేనేమి తప్పుపట్టా, కానీ ప్రజా సమస్యల గురించి మీ చిత్తశుద్ధి ఏందో కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. పైగా రైతు నాయకుడిని అని చెప్తూ నాకు 30-40 ఎకరాలు ఉన్నది, నేను వ్యవసాయం చేస్తా, నేను కూడా నాట్లేస్తా, అన్నీ చేస్తా అని చెప్పినావు. సో దాని ప్రకారంగా నువ్వేమన్నా రైతుకు సపోర్ట్గా ఉంటావేమో అని అనుకున్నా, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతావేమో అని అనుకున్నా. సరే, ఇయ్యాల కాకపోతే మరి నీ జ్వరం తగ్గినాక మాట్లాడదాం. జ్వరం వస్తే ఎక్కువ రోజులు ఉండదు కదా, ఆ జ్వరం ఎన్ని రోజుల జ్వరం ఎప్పటిదాకా ఉంటుంది ఏందనేది మనం పక్కా చూస్తాం. ఆ తర్వాత నేను ఎమ్మెల్యే గారిని పట్టుకొని మాట్లాడదాం, అది అడుగుదాం. కాకపోతే ఇట్లా పాపం ఈ రైతునైతే మరి ఇబ్బంది పెట్టినప్పుడు ఈయన సమస్య ఏందో తెలుసుకోవాలి, చెప్పాలి. మరి అధికారులు అట్లా పట్టించుకోరు, ఆడికెళ్ళి ఇంత దూరం వచ్చి ఈడికి వస్తే ఈడ మీరు పట్టించుకోరు, మధ్యలో మీ ఎమ్మెల్యేగా మరి మీరేం చేస్తారు, మీ పనితనం ఏంది అనేది ఇప్పుడు తీద్దాం, మీకు అన్నీ చూద్దాం.